తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు బిగ్ బాస్ హౌస్లో డిమాన్ పవన్ ముదిరి చొంగ పవన్గా మారిపోయాడు. ఇది నేను అస్సలు ఊహించలేదు. రితు చౌదరి కనిపిస్తే చాలు గలగల పారుతున్న గోదారిలా జలజల జారుతుందే నీపై ప్రేమిలా అన్నట్టు చొంగ కార్చేస్తున్నాడు. ఇక ఆ ప్రవాహం అన్నపూర్ణ స్టూడియో నుంచి మనోడి ఊరు తణుకు వరకు ప్రవహించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో ఎంతో మంది పులిహార రాజాలను చూశాను, కానీ డీమాన్ పవన్ లాంటి నిబ్బా పులిహార రాజానైతే చూడలేదు. బిగ్ బాస్ సీజన్ మొదలై వారం కూడా కాలేదు, పవన్లో రీతు చౌదరిపై ప్రేమైతే ఉప్పొంగిపోతుంది. నిన్ను తలచి మై మరచ చిత్రమే ఇది చిత్రమే అన్న సాంగ్ని బ్యాక్గ్రౌండ్లో వేసుకుంటూ రితుని ఇంప్రెస్ చేసే పనిలో పడ్డాడు. ఇక రితు కూడా ఓకే చెప్పినట్టే సిగ్నల్స్ ఇస్తుంది. నిజంగానే ప్రేమలో పడ్డారో, షో కోసం ఇద్దరూ కలిసే స్మార్ట్ గేమ్ ఆడుతున్నారో, ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ రౌండ్ నుంచే మనోడులో రోమియో బయటకు వచ్చేశాడు. ఇక ఆట షురూ చేశాడు. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో చాలా పత్యాపారాలు చూశాను, కానీ ఇది మేలు రకం పత్యాపారం. ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి మరి. దీనిపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.